ముందుగా మీరు ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం ఇచ్చిన జడ్జిమెంట్లు ఒక్కసారి చదువుతాను సార్. బయట 10 రూపాయలకి అమ్ముతున్న వాటర్ బాటిల్ థియేటర్లో 60 రూపాయలు అమ్ముతుంటే ఫ్రీ వాటర్ని ప్రొవైడ్ చేయాలని మీరు తీర్పిచ్చారు. అదొక జడ్జిమెంట్. 20 రూపాయలకి అమ్ముతున్న కూల్ డ్రింక్ను 120 రూపాయలకి అమ్ముతున్నారు. ఇది జ్యువెల్ ఎంఆర్పి పనికిరాదు, ఒరిజినల్ ఎంఆర్పి రేటుకే కూల్ డ్రింక్స్ అమ్మాలని కూడా మీరు తీర్పిచ్చారు. ఇంకొక జడ్జిమెంటు, ఇది మూడో జడ్జిమెంటు. ఫుడ్ ఐటమ్స్ పాప్కార్న్ మొదలైనవి 5 నుంచి 10 రెట్లు రేట్లు పెంచి అమ్ముతుంటే బయట నుంచి కూడా మనం ఫుడ్ ఎలవ్ చేయొచ్చు, తీసుకురావచ్చు అని కూడా మీరు తెచ్చుకోవచ్చు అని ఒక తీర్పునిచ్చారు. అది మూడో జడ్జిమెంటు. 4, టిక్కెట్లు పెంచటం. పెంచిన టిక్కెట్ రేట్స్తోనే, ఆ పెరిగిన రేటుతోనే జనం బెమ్మేలు ఎత్తిపోతుంటే ప్రేక్షకులు, మామూలు సగటు మనిషి ఇంకా పెయిడ్ పార్కింగ్ ఉండకూడదని ఫ్రీ పార్కింగ్ ఉండాలని తీర్పునిచ్చారు. ఈ 4 జడ్జిమెంట్ల అవసరం, దాని మీద చర్చ జరగాల్సిన అవసరం ఈరోజు ఏర్పడింది. మీతో మాట్లాడాల్సిన సందర్భం కూడా వచ్చింది. ఈ 4 జడ్జిమెంట్ ఇచ్చి ఎన్నో ఏళ్ళైనా కానీ మళ్ళీ మనం ఇవే మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది కదా. దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది మీకు? ఇవి అసలు వీటి చుట్టూ మనం ఎంతవరకు మనం ముందుకెళ్తున్నాం?
ఈ జడ్జిమెంట్స్ ఇచ్చి 7-8 ఇయర్స్ అయిందండి. ఈ జడ్జిమెంట్స్ ఇచ్చేటప్పుడు అప్పటికది ఒక బ్రేకింగ్ న్యూస్, సెన్సేషనల్ న్యూస్. ఎందుకంటే ఇది కామన్ మ్యాన్కి, సగటు ప్రేక్షకుడికి సంబంధించిన ఇష్యూ కాబట్టి. ఆఖరికి మంచినీళ్లు కూడా కొనుక్కొని సినిమా చూడలేని పరిస్థితి రావడం అనేది చాలా విచారించవలసిన విషయం అని చెప్పేసి నేను ప్రాక్టికల్గా సినిమా హాల్లో ఒక సామాన్య మానవుడి తాలూకా ఇబ్బందులు చూసి నా దగ్గర ఉన్న కేసుల్లో ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ ఇవి. అయితే అవన్నీ అప్పుడే అమలై ఉంటే ఇప్పుడు ఈ సమస్య కొంతైనా సరే తీరేది. ఇప్పుడు కూడా అంతే బర్నింగ్ టాపిక్ అయి ఉండేది కాదు.